నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ సింగరేణి కార్మికుడు దళిత బిడ్డ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ను గెలిపించాలి అన్నారు. వ్యాపారవేత్త గడ్డం వంశీ చాలా డబ్బు ఉన్న వ్యక్తి. వాళ్ళ పెద్దనాన్న గడ్డం వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యే, వాళ్ళ తండ్రి గడ్డం వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే, డబ్బున్న కుబేరుడు గడ్డం వంశీ. అలాంటి వారిని గెలిపిస్తే వాళ్ళు పుట్టింది పెరిగింది హైదరాబాద్. వారంలో ఒకరోజు మన ప్రాంతానికి వస్తారు. మిగతా రోజులు హైదరాబాద్ లో వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటారు. ప్రజల సమస్యల మీద కన్నా సంపద మీద వాళ్ళ ఆలోచన. ఒకరి ఇంటిలోన 3 పదవులు సంపాదించుకున్న వాళ్లదే వాళ్ళ ఉద్దేశమన్నారు. అదే మన కొప్పుల ఈశ్వర్ను గెలిపించుకుంటే మన ప్రాంతం వాడు మనకి అందుబాటులో ఉంటాడు. సింగరేణి కార్మికుడి పెద్దపల్లి పార్లమెంటు ప్రజల కష్టాలు తెలిసినవాడు, మంచి వ్యక్తి. దయచేసి ప్రజలారా, మే 13న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కారు గుర్తుకు ఓటు వేసి రాజకీయంతో వ్యాపారం చేసే గడ్డం వంశీ లాంటి కుబేరులను ఓడించాలని మాజీ శాసనసభ్యులు అన్నారు. దుర్గం చిన్నయ్య అన్నారు.
బెల్లంపల్లి ప్రజలందరికీ నమస్కారం. మే 13వ తారీఖున జరగబో పార్లమెంటు ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పేద బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి 26 సంవత్సరాలు కార్మికుడిగా సింగరేణిలో అపారమైనటువంటి సంస్థ, సింగరేణి సంస్థ గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక కార్మిక నాయకునిగా, రాష్ట్ర మంత్రిగా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి స్నేహశీలి, మృదు స్వభావి అయినటువంటి ఈశ్వరన్నను పెద్ద ఎత్తున కారు గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ వేడుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీ గారు, మరి వారు ఒక అపర కుబేరుడు, వేల కోట్లున్నటువంటి IT కంపెనీలకు మరి ఒక సీఓగా పనిచేసినటువంటి వ్యక్తి. మరి వారి కుటుంబం కుటుంబంలో ఇప్పటికే మరి వారి పెద్దనాన్న బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళ నాన్నగారు చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు వారు పెద్దపల్లి పార్లమెంట్లో ఎంపీగా నిలబడుతున్నారు. నేను అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో పెద్దపల్లి పార్లమెంట్లో 4 ఎస్సీ రిజర్వ్డ్ వస్తే మరి దళిత కుటుంబాలకు మరి న్యాయం చేయకపోగా మరి దళితులకే అన్యాయం చేసినటువంటి ఈ కుటుంబం, ఎందుకంటే దళితులకు న్యాయం చేసినట్టయితే వారి కుటుంబం నుంచి ఒక్కరు నిలబడి మిగతా 3 స్థానాలు కూడా వేరే దళితులకు ఇవ్వాల. కానీ వాళ్ళట్లా కాకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కుటుంబమే ఈ ప్రాంతాన్ని అంతా ఏలేతందుకు ఇక్కడ ఉన్న దళితులందరినీ తొక్కేసి మరి ఇక్కడ ఎవరైతే దళిత నాయకుడు ఎవ్వరు పైకొచ్చినా వారందరినీ వ్యక్తిగతంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా తొక్కేసి మరి వారి కుటుంబం ఇప్పటి నుంచి కాదు, గత వెంకటస్వామి గారు ఉన్నప్పటి నుంచి వెంకటస్వామి గారు కావచ్చు, వివేక్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా మరి ఇదే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ఎందరో మంది దళితులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత నాయకులు మరి బలైపోయిన విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవివేస్తూ, మరి ఇవాళ మరి ఆలోచన చేయండి, ప్రజల కోసం పనిచేస్తున్న నాయకులు ఎవరు? ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి ప్రజలకు నమ్మబలికి ఇవాళ అబద్ధాలతోని అమలు కాని హామీలు ఇచ్చి ఇలా ప్రజలను మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ప్రజలకు మంచి చేయదు. కాబట్టి మరి ఈ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో హామీలన్నీ నెరవేరాలంటే మరి వారిని గట్టిగా ప్రశ్నించే గొంతు కావాలి. కాబట్టి మరి ఈశ్వరన్న గారిని పెద్ద ఎత్తున గెలిపించాల్సిందిగా నేను ప్రజలను వేడుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.